Hello everyone, this is Aikya Srikar. మేము చాలా డేస్ ప్లానింగ్ తర్వాత ఒక మంచి ప్లేస్కి వెకేషన్కి వెళ్ళాలనుకున్నాము. మేము సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ వచ్చేసి గోవా. అయితే మేము ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నామంటే గుంటూరు నుండి గోవాకి కార్లో వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. సో ఉదయం 5ంటికే మేము స్టార్ట్ అయిపోయాం గుంటూరులో. ఈ వెహికల్స్ అన్నీ ఏంటి ఇలా రోడ్డు మీద ఉన్నాయని చూస్తున్నారా? మొన్నే కొత్తగా మా ఇంటి ముందు రోడ్డు వేసారండి, అందుకనే అపార్ట్మెంట్లో ఉన్న వెహికల్స్ అన్నీ రోడ్డు మీదకి వచ్చేసాయి. ఇక మరి మనం వెళ్ళిపోదామా?
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
ఇలా మార్నింగ్ బయలుదేరిన మేము ప్రైజ్ అండ్ వర్షిప్ చేసుకుంటూ నరసరావుపేట, వినుకొండ, త్రిపురాంతకం మీదుగా గిద్దలూరుకి వచ్చామండి. మేము గిద్దలూరు రీచ్ అవ్వటానికి అయ్యేటప్పటికి టైం ఎంత అయిందంటే 8:10 అయింది. సో మేము బ్రేక్ఫాస్ట్ కోసం చూస్తున్నాము. సో గిద్దలూరు చిన్న ఊరు. మేమైతే ఆ 8:10కి మేము ఎక్కడ టిఫిన్స్ కానీ షాప్స్ కానీ అలా ఏమీ చూడలేదు. మాకు టిఫిన్స్ అయితే కనిపించలేదు. సో పోతా ఉంటే వస్తుందని చెప్పేసి అలాగా బయలుదేరుతూ ఉన్నాము. సో ఇక్కడ మనకి స్టేషన్ కనిపిస్తుంది చూడండి, గిద్దలూరు రైల్వే స్టేషన్. ఇదే మన గిద్దలూరు రైల్వే స్టేషన్. ఇదే ఫస్ట్ టైం నేను రావటము. సో అలాగా టిఫిన్ కోసం వెతుక్కుంటూ బయటకు వచ్చేసాము. అలా కొంచెం ఊరు అవతలకి రాగానే మనకి టిఫిన్ సెంటర్ కనిపిస్తుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదే పీటీ హోటల్. మేము ముందు గిద్దలూరులో ఉన్నప్పుడు టిఫిన్స్ ఎక్కడ దొరుకుతాయంటే ఇక్కడికి వెళ్ళమని చెప్పారు. సో మేము ఇక్కడికి వచ్చాము. మా చెల్లి ఏమో పూరి ఆర్డర్ చేసిందండి. మేమేమో అక్కడ చూడగానే కొత్తగా మాకు ఒకటి కనిపించింది, ఉగ్గాని బజ్జీ అని చెప్పి. అవి బజ్జీలు కూడా బాగున్నాయి చూడటానికి. సరే టేస్ట్ చేద్దాం, బయటకు వచ్చినప్పుడు కూడా మన ఓన్ ఫుడ్ ఎందుకులే అని చెప్పేసి దొరకంది తిందామని చెప్పి మేము ఇది ఆర్డర్ చేసుకొని తిన్నాం. మమ్మల్ని చూసి మా అమ్మోళ్ళు కూడా అలా మేము నలుగురం కూడా ఉగ్గాని బజ్జీ తిన్నాము. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను అనుకునేదాన్ని ఉగ్గాని బజ్జీ ఎలా తింటారో అని చెప్పి, బట్ యా ఆ ఉగ్గాని తింటూ బజ్జీ తింటే ఇంక చాలా బాగుంది. అలా మేము ఫినిష్ చేసుకున్నాం మా బ్రేక్ఫాస్ట్ని. ఇంకా అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయి మళ్ళీ మేము వెళ్ళిపోతున్నాం అనమాట. గిద్దలూరు తర్వాత మనకి ఘాట్ రోడ్ వస్తుంది. సో ఈ ఘాట్ రోడ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది కొంచెం ఎగ్జైటింగ్గానే ఉంది. అందుకోసమే నేను కొంచెం బాగా రోడ్స్ని వీడియో తీశాను. అయితే మనకు నెక్స్ట్ రాబోయేది ఏంటంటే చెక్ పోస్ట్ వస్తుంది. అంటే ఫారెస్ట్లోకి వెళ్ళబోతున్నాం కాబట్టి ఇది మనకి చెక్ పోస్ట్ అండి. సో ఈ చెక్ పోస్ట్ దగ్గర మనము హెవీ వెహికల్స్ అయితే 130 రూపీస్ పేమెంట్ చేయాలి. లైట్ వెహికల్స్ అయితే 70 రూపీస్ పేమెంట్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి అంతా మనకి ఫారెస్ట్ ఏరియా అనమాట. నో ఫీడింగ్ ఫర్ యానిమల్స్ అని రాసి ఉంది ఇక్కడ క్లియర్గా. సో మేము అది దాటుకొని చెక్ పోస్ట్ అదంతా క్లియర్ చేసేసుకొని మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఘాట్ రోడ్కి వెళ్ళబోతున్నాము. నిజంగా ఘాట్ రోడ్లో మనకి ఎలా ఉంది ఏంటి, ఆ కొండలు ఏంటి, అసలు ఆ కొండలు గుండా రోడ్స్ ఏంటి, చాలా బాగుంది. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు కొన్ని బుట్ట బొమ్మలు చూసారు కదా ఇందాక, అవేంటంటే అంత బ్యాంబూ స్టిక్స్తో చేసిన బుట్టలు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బట్ మేము రిటర్న్లో కొనుక్కుందామని చెప్పేసి మేము వాటి జోలికి వెళ్ళలేదు. సో ఎందుకంటే మన టైం ఎక్కువ, జర్నీకి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మేము అవన్నీ చెక్ చేయలేదు. యాక్చువల్గా ఏంటంటే గుంటూరు నుండి హూబ్లీకి రావటానికి అప్రాక్సిమేట్గా 10 అవర్స్ దాకా పడుతుంది. కాబట్టి మేము ఎక్కడా టైం వేస్ట్ చేయకుండా అలాగే మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ బ్రేక్స్కి ఆగుతూ చక్కగా రావటం జరిగిందనమాట. ఎందుకంటే మేము అనుకున్న టైంకి హుబ్లీకి చేరుకోవాలి కాబట్టి.
సో చలో పదండి మరి, ఎంత దూరంగా మనం వెళ్తాము. ఎక్కడ చూసినా చెట్లేనండి. ఫారెస్ట్ ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఇదంతా కొంచెం ముందుకెళ్తే ఇది బాగా పెద్ద ఘాటేం కాదు కానీ బట్ కొంచెం ముందుకెళ్తే మనకి ఆ ఘాట్ అనేది తెలుస్తుంది. తిప్పడం అలాంటివి ఏమి అవ్వవు. బట్ ఏంటంటే మంచి సీనిక్ ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. స్టార్ట్ అయిపోయిందండి ఘాట్. అసలు చూసారా ఎంత దిట్టంగా ఉన్నాయో చెట్లు ఇవన్నీ కూడా. ఇంకా ముందుకెళ్తే ఇంకా మనం చూస్తాము, అసలు అదొక గుహలో నుంచి వెళ్తున్న ఫీలింగే వస్తుంది కంపల్సరీగా. So but it's very beautiful, beautiful scenic views అనమాట. చలో మనకైతే ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. మరి చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాసేపు ఘాట్ రోడ్లో ప్రయాణిద్దాం. ఇలా ఘాట్ అయిపోయిన తర్వాత కొంచెం డీప్ ఫారెస్ట్ లాగా ఉందండి. ఎంతో గ్రీనరీ, చుట్టూ అంత గ్రీనరీ, మధ్యలో రోడ్డు, ఎక్సలెంట్ వ్యూ. ఇలా ఘాట్ రోడ్ దాటిన తర్వాత ఒక డీప్ ఫారెస్ట్ లాగా ఉంది. బట్ ఇది బాగా డీప్ ఫారెస్ట్ ఏం కాదు, నల్లమల ఫారెస్ట్. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, చూసేయండి. ఇప్పుడు మనకు ఒక లేక్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆఫ్టర్ ఫారెస్ట్ దాటిన తర్వాత మనకి ఇలా ఒక లేక్ వచ్చింది. చక్కగా బ్రిడ్జ్ ఉంది దాని మీద. అటుపక్క ఇటుపక్క వాటర్ ఫ్లోయింగ్ అయితే బాగా ఉందండి. We enjoyed. ఇక్కడ ఒక కోట కూడా చూసాం మేము. అలాగే వస్తూ ఉంటే మంచిగా అనిపించింది. అదేం కోట మేమైతే చూడలేదులే కానీ, but it is good to watch. కొంచెం ముందుకు రాగానే మాకు ఎటు చూసినా కూడా అరటి చెట్లేనండి. అరటి చెట్లు కనిపించాయి. మీకు ఇక్కడ ఒక విషయం చూపిస్తాను. ఇక్కడ చూడండి మా చెల్లి ఏం చేస్తుందో. అక్కడ కందికాయలు ఉంటే తెంపుకుపోదామని చెప్పి కారు ఆపిచ్చి మరి నేను అవి కోసుకుంటాను, నేను అవి తీసుకుంటానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయి మరీ కోసేస్తుంది. ధైర్యం ఎక్కువ అండి ఎంతైనా. నేను మాత్రం అలా చేయలేను. బట్ చూడండి ఎంత చక్కగా హ్యాపీనెస్ చూడండి ఆ ఫేస్లో. నేను కందికాయలు కోసుకుంటున్నానని హ్యాపీనెస్ కనిపిస్తుంది చూడండి తనకి. చక్కగా కోసేసుకుంది, ఇంకా చాలరా నాయనా అని వచ్చేస్తుంది అనమాట.
ఫన్నీ. సో ఇలా అరటి చెట్లు చూసారా, అసలు ఎంత బాగున్నాయి అంటే అరటిపళ్ళు చాలా స్వీట్గా ఉన్నాయి, డిఫరెంట్ టేస్ట్. 2 డజన్స్ ఎంత అనుకుంటున్నారు? Just only 50 rupees. Shock అయ్యారు కదా? అవును. ఇక్కడ శ్రీగారు చూడండి ఎంత రిలాక్స్డ్గా కూర్చొని హ్యాపీగా మార్నింగ్ 5కి స్టార్ట్ అయితే ఇప్పుడు దాకా డ్రైవ్ చేస్తూనే ఉన్నారండి. అక్కడక్కడ బ్రేక్స్ చేసుకుంటూ వచ్చాం కాబట్టి ఏమనిపించలేదు. అమ్మ వాళ్ళు మా చెల్లి తెచ్చిన కందికాయలు, అదేవిధంగా బనానాస్ తింటూ ఎంజాయ్ చేస్తూ అలా బయలుదేరిపోయాం. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయంటే అరటి చెట్లు. ఇవి ఏంటో డిఫరెంట్గా ఉన్నాయండి టేస్ట్, నాకు ఆ పేరు తెలీదు. మనకి కూడా దొరుకుతాయి అరటిపళ్ళు, చాలా రకాలు దొరుకుతాయి. అమృతపాణి అని చెప్పి, చక్కెరకేళి అని చెప్పి చాలా దొరుకుతాయి. బట్ ఇక్కడ దొరికిన అరటిపళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎల్లో కలర్లో ఉన్నాయి లోపల, అబ్బా చాలా టేస్టీగా ఉన్నాయి నిజంగా. ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత శ్రీగారికి కొంచెం రెస్ట్ కోసం ఏం చేశారంటే సిరికి కారు ఇవ్వటం జరిగింది. మేము గుంతకల్లు రాబోతుందన్నమాట next halt for lunch. Lunch గుంతకల్లో చేద్దామని మేము ప్లాన్ చేసుకున్నాము. సో అక్కడికి రీచ్ అవ్వేదాకా కొంచెం సేపు రిలాక్స్ అవ్వడం కోసం సిరికి శ్రీగారు కారు ఇచ్చారు. మమ్మీ అయితే చాలా భయపడింది, బట్ తను నెక్స్ట్ లెవెల్లో డ్రైవ్ చేసింది, చాలా బాగా చేసింది. Praise God. ఇలా గుంతకల్లుకు వెళ్ళే దారిలో మాకు బంతిపూల తోట కనిపించింది. అబ్బా ఎంత బాగుందో. ఇప్పుడు మనం చూడబోతున్నాం గుత్తి, గుత్తి కోట. సో గుత్తిలో ఆగి గుంతకల్లు దాకా కాకుండా గుత్తిలో ఆగి భోంచేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకే గుంతకల్లు అవుట్స్కట్స్లో ఒక రెస్టారెంట్ కనిపించింది, అక్కడ తిందామని చెప్పి ఆగాం. అదేదో వినయ్ రెస్టారెంట్ అంట. సో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు, కానీ ఏదో ఒకటి తినేసి పోదాం. అప్పటికే 2 అయిపోయింది టైం. సో ట్యాబ్లెట్స్ అమ్మ వాళ్ళు ఉన్నారు, ట్యాబ్లెట్స్ అంతా వేసుకోవాలి కదా. సో మాకు కూడా బాగా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి తినేసి ఎక్కాలని చెప్పేసి మేము ఈ రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్ళాం. ఇక లంచ్ అయిపోగానే మళ్ళీ మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసాం. బట్ శ్రీగారు అయితే మార్నింగ్ నుండి డ్రైవ్ చేస్తూనే ఉన్నారు, మధ్యలో బ్రేక్స్ ఇస్తూ. He enjoyed his driving. ఎప్పుడు 2019 నుంచి ఆయన ఒక లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని ఆయన కోరిక, అది ఈరోజు నెరవేరిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. And he really enjoyed the trip, he really enjoyed the journey.
ఇప్పుడు మన నెక్స్ట్ ఏంటంటే బెల్లారి అనమాట. బళ్ళారి రాబోతుంది. సో బెల్లారికి కొంచెం అంతా హైవేనే. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అన్ని సిమెంట్ రోడ్లే, తార్ రోడ్స్ అనేవి లేవు. ఎక్కడ చూసినా బెల్లారి ప్రాంతం ఆ గుంతకల్లు నుండి మొదలు పెట్టుకుంటే అంతా సిమెంట్ రోడ్డేనండి. బాగా వేశారు. అండ్ అలా మేము హైవేలో వస్తూ ఉన్నప్పుడు కాస్త మళ్ళీ ఇంకొక బ్రేక్ కోసం ఒక దగ్గర ఆగాము. ఇక్కడ ఫలూదా ఉంది. సో ఫలూదా తింటారా అని అడిగి ఇంకా ఫలూదా తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగితే ఇటు వచ్చామన్నమాట. సో ఫలూదా తీసుకుంటున్నాము. ఇదే అండి ఫలూదా. బాగుంది కదా, చూడటానికి బాగుంది. బట్ దాంట్లో ఏం పెద్ద స్పెషల్ లేదు. బాదం పాలు మీద ఐస్ క్రీమ్ వేసి డేట్స్ చాక్లెట్ సిరప్ వేసి ఇచ్చాడు అంతే. ఇక్కడ మేము దారిలో మేము చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కార్న్ ఇలా ఇలా వేసున్నాయి ఎల్లో కలర్లో. ఏంటంటే నేను వడ్లు అనుకున్నాను, బట్ అవి వడ్లు కాదండి, కార్న్ అన్నమాట. మేము ఈ గుంతకల్లు నుండి ఈ బళ్ళారి వచ్చేదాకా కూడా హైవేస్లో బాగా కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉన్నాయి. ఎక్కడైతే కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయో సగం రోడ్లు వేసి ఆపేసి ఉంటారు కదా, ఆ ఆపేసిన రోడ్లు అన్నీ కార్న్స్. ఇక్కడ పక్కన కనిపించే ఈ చెత్త అంతా కూడా కార్న్ చెత్తే అనమాట అదంతా. అలా మనము బళ్ళారి దాటేసి హూబ్లీకి ప్రయాణం అయిపోయాము. హూబ్లీ చేరుకోవటానికి ఇంకా అక్కడి నుంచి కొంత సమయం పడుతుంది, కొంత కాదు చాలానే పడుతుంది. మనం హూబ్లీ చేరుకోవటానికి సాయంత్రం అయిపోతుంది. బట్ శ్రీగారి మొహంలో ఇంత కూడా నీరసం లేదండి. చూసారా ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఎంత హ్యాపీగా ఆయన డ్రైవ్ చేస్తున్నారో. చక్కగా ఎంజాయ్ చేశారు ఈయన. I'm very happy for him. మేము హూబ్లీకి వచ్చే దారిలో మాకు ఇలా థర్మల్ పవర్ ప్లాంట్స్ కనిపించాయండి. ఎంత బాగున్నాయో నిజంగా. నేను యాక్చువల్గా బీటెక్ చేసింది ఎలక్ట్రికల్. సో అవన్నీ చూడగానే నాకు ఒక్కసారిగా నా బీటెక్ గుర్తొచ్చేసింది. నా ట్రిపుల్ ఈ సబ్జెక్ట్స్ అన్నీ గుర్తొచ్చేసాయి. <laughs> వెరీ హ్యాపీ, చాలా బాగుంది. చూడండి ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియా అనుకుంటా. సో ఎక్కడ చూసినా అక్కడక్కడ అక్కడక్కడ మనకి ఇలాంటి కనిపిస్తూనే ఉన్నాయి. స్టీల్ ప్లాంట్, తర్వాత థర్మల్ పవర్ స్టేషన్స్. సో ఇలా చాలా మంచి ఇండస్ట్రియల్ ఏరియా అనుకుంటా Hubli. I don't know, but దారిలో వెళ్ళేటప్పుడు మాకు ఎక్కువగా ఇలాగే కనిపించాయి అన్నమాట. ఇప్పుడు చూడండి మీరు అదంతా చూస్తున్నారు కదా, ఇది విజయనగర్ వర్క్స్ అంట. మంచి ఇండస్ట్రియల్ ఏరియా.
అలాగే ఎటువంటి అలుపు లేకుండా ప్రయాణమై ముందుకు సాగిపోతున్నాం. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వ్యూని చూపిస్తాను నేను. విండ్ వెయిన్స్ తెలుసు కదా! సో విండ్ వెయిన్స్ కనిపించాయి మాకు. సన్సెట్ అయిపోయింది. మేము పొద్దున 5ంటికి బయలుదేరిపోయాం. సాయంత్రం 5, 5:30కి సన్సెట్ అయిపోతుంది. చలికాలం కదా! సో 5, 5:30 ఆ టైం, 6 ఆ టైం అనమాట. సో సన్సెట్ అయిపోతూ ఉంది. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ వ్యూ చూశాను. మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా విండ్ వెయిన్స్ ఉన్నాయో. నిజంగా it's a beautiful view. మేము అనుకున్నాం చాలా దూరంలో ఉన్నాయేమో, ఇంకా బాగుంది దూరం నుంచి అయినా మంచిగా చూసాం కదా అనుకున్నాము. కానీ పోతా ఉంటే పోతా ఉంటే వాటి దగ్గరికే మేము వెళ్ళిపోయాము. ఇంకా ముందు ఉన్న వీడియోలో మనం ఇంకా దగ్గరగా వీటిని చూస్తాము. అక్కడ ఒక పక్కన సన్సెట్ ఇలా విండ్ వెయిన్స్ ఇలా తిరుగుతూ ఉంటే నిజంగా అసలు ఆ ఇండస్ట్రియల్ హుబ్లీ బెల్లారి దాటిన తర్వాత అంతా మోస్ట్లీ ఇండస్ట్రియల్ ఏరియానే అనుకుంటా అదంతా. నాకు నిజంగానే ఇందాక చెప్పినట్టు నాకు ట్రిపుల్ అంతా ఒక్కసారిగా మైండ్లో గిర్రని ఇలా తిరిగిందనమాట. సో విండ్ ఎనర్జీ ఉంటుంది అండ్ సోలార్, విండ్, సో ఈ ఎనర్జీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక్కసారిగా నాకు మైండ్లోకి అలా వచ్చేసిందనమాట. బట్ బీటెక్ రోజుల్లోకి తీసుకెళ్ళిపోయింది ఇది. బాగా గుర్తు చేసుకున్నాను. నేను చెప్పా కదా దగ్గరికి వెళ్ళిపోతున్నాం, దూరంగా ఉన్నాయి అనుకుంటే వాడి దగ్గరికి వెళ్ళిపోయామని చెప్పి. అలా సన్సెట్ అవుతూ ఉంది. ఆ విండ్ వెయిన్స్ చూడండి ఎలా చక్కగా తిరుగుతున్నాయో. నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. Very nice. That too sunset అవుతూ ఉంది. It's really beautiful. <laughs> ఇక్కడ చూసారా, మేము మళ్ళీ బ్రేక్ ఆగాము, టీ బ్రేక్కి. సో అక్కడ కొబ్బరి బొండాలు కనిపిస్తే అసలు మా డాడీకి ఆనందం అసలు ఇంక మామూలుగా లేదనమాట. చిన్నప్పుడు అంతా కూడా కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరికాయలు కొట్టుకొని ఆ లోపలంతా తీసుకొని తినడం బాగా అలవాటు కదా, బాగా ఎంజాయ్ చేసాం. సో అదంతా కొంచెం బ్రేక్ తీసుకొని అవన్నీ తాగిన తర్వాత, తాగి కొబ్బరి కొట్టించుకొని తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము హుబ్లీకి. సో వచ్చేసాను చూడండి హుబ్లీ. మేము హుబ్లీకి 8 o'clock అంటే లేదులేండి 7:30 ఆ టైం, 8 కల్లా రీచ్ అయ్యాము. బట్ సిటీ కాబట్టి కొంచెం బాగా రష్ ఉంది, అందుకోసమని కొంచెం లేట్ అయింది. ఇంకా డిన్నర్ చేసుకొని హోటల్కి వెళ్దామని చెప్పేసి మేము ఒక దగ్గర ఆగాం. ఇదేదో షా హోటల్ అంట.
అని చెప్పేసి అక్కడికి వెళ్ళి రోటీస్, కాజు కర్రీ, చికెన్ కర్రీతో మేము డిన్నర్ ఫినిష్ చేసుకొని డే 1 ఎండ్ చేసి హోటల్కి వెళ్ళిపోయాం.